మొట్టమొదటిది మన చుట్టూ ఉన్న ప్రజల్లో, మన గ్రామ ప్రజలు కానీ, మన టౌన్ ప్రజలు కానీ, మన వీధి ప్రజలు కానీ, మన కాలనీ ప్రజలు కానీ చైతన్యం కలగజేయాలి. అంటే ప్రతిరోజు వీలైతే ఇంటింటికి వెళ్ళో, లేకపోతే నాలుగేళ్ళలో ఒకసారి వాళ్ళని సమావేశపరచుకొని ఒక టీం మీటింగ్ పిలుచుకొని అన్న చెప్పిన భాషలో అన్నలాగా అంత బాగా కాకపోయినా ఆ అంశాల్ని క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు వివరించే శక్తి మనం పెంపొందించుకోవాలి. అంటే మనం మన చుట్టూ ఉన్న జనాల్ని మనం చైతన్యపరచగలిగే విధంగా మాట్లాడగలిగాం. నాకు తెలిసి దానికి కావాల్సినంత పూర్తి స్థాయి ప్రిపరేషన్ మనం చేయలేదేమో నాకు భయం. ఒప్పుకుంటారు ఒప్పుకోరా సార్? అంటే అన్న చెప్పిన విధంగా సమస్యను మనం వేరే వాళ్ళకి వివరించే వివరించే శక్తి మనకు చాలా మందికి లేదు. ఓకే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఒప్పుకుంటే అన్న ఒకవేళ టైం ఇస్తే ఎలా సమస్యని వ్యక్తీకరించవచ్చని మనం ఒక చిన్న వర్క్షాప్ కండక్ట్ చేసుకుందాం అన్న. ఒక చిన్న వర్క్షాప్ అన్న, అంటే ప్రతి ఒక్కరికి వ్యక్తపరిచే ఛాన్స్ ఇద్దాం. వాళ్ళు ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారు, చాలా మంది వ్యక్తపరుస్తున్న తప్పులు కూడా చెప్పొచ్చు. మీలాంటి వాళ్ళు ఉంటే వాటిని కరెక్ట్ చేసేసి జనాల్లోకి ఒక జనాలకు ఒక గట్టి నమ్మకం ఉంది. ఒకటి ఏంటంటే మన రాయలసీమ సాగునీటి సమితి వాళ్ళు అబద్ధాలు చెప్పట్లేదు, అందుకే మనకి ఎవరు క్వశ్చన్ కూడా చేయట్లేదు. అంటే మనం మనం మాట్లాడే ప్రతి గణాంకం, ప్రతి డేటా, ప్రతి విషయం చాలా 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 ఫ్యాక్చువల్ గా, అంటే నిజాన్ని నిజం తప్ప మనం ఏం మాట్లాడట్లేదు. అందువల్ల మనకు ఏ రాజకీయ పార్టీ కానీ మనల్ని తప్పుపట్టలేకపోతున్నారు. అదే విధంగా మనం కంటిన్యూ చేద్దాం. ఎవరికైనా చెప్పడం రాకపోతే దాన్ని మనం నేర్పిద్దాం. రెండు, ఒకసారి మనం ప్రజల్లో చైతన్యం కలిగిస్తే ఆ ప్రజలు రాజకీయ నాయకుల్ని ప్రశ్నించడం మొదలెట్టి అన్న చెప్పినట్టు, అంటే ప్రజలు చైతన్యపరుస్తూ రాజకీయ నాయకుల్లో ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక తీసుకురావడం. సో ప్రజలు చైతన్యపరుస్తూ రాజకీయ వ్యవస్థలో ప్రభుత్వ వ్యవస్థలో కాస్త కూస్త కదలిక తీసుకురావాలి. ఇక రాయలసీమ సమితి ఇంకొక రెండు మూడేళ్లలో ఎంత అంటే అన్న టార్గెట్ మీది రెండు లక్షలు సిద్ధేశ్వరం అలుగు మే ముప్పై ఒకటి. నిజంగా రెండు లక్షల మంది వస్తే మాత్రం మన సమస్యలను పరిష్కరించేంత శక్తి మనకు వచ్చినట్టే కదన్న. ఓకే, సో రెండు లక్షల టార్గెట్ పెట్టుకుందామా అన్న? జై రాయలసీమ.
అదేవిధంగా బొమ్మపల్లి మండలంలో ఒక అవగాహన మీటింగ్ పెట్టుకొని కృషి చేస్తామని చెప్తున్నాం.
గుడికి పోతానే ఊరు ఇంటింటికి ప్రచారం చేసి మా చుట్టుపక్కల కూడా కావచ్చు, రాలే ఊళ్ళలో వాళ్ళ ఊళ్ళో పోయి ప్రచారం చేసి చేస్తే నాకు సామర్థ్యం
ఆ ఊరి నుండి ప్రతి ఒక్కరిని చైతన్యవంతులుగా తయారు చేసుకొని తీసుకొని వచ్చి
Rayalaseema Saaguneeti Sadhana Samithi మరి సిద్ధేశ్వరం అలుగు దానికోసం మే ముప్పై ఒకటో తారీఖు
మే ముప్పై ఒకటో తేదీ సిద్ధేశ్వరం మా గ్రామం నుంచి కూడా
సిద్ధేశ్వరంలో జరిగే మీటింగ్కు మే ముప్పై
మన పిల్లల భవిష్యత్తు కొరకు, రాయలసీమ బాగు కొరకు ఈ ఉద్యమాన్ని అందరం ప్రకటించి మన ఇంట్లో వాళ్ళకి చెప్పి అందరం ఒప్పించి ఇల్లు కొడుకు
నా గ్రామం నుంచి నా వంతు ప్రయత్నం చేస్తాను.
మే ముప్పై అందరినీ మా ఊరిలో గ్రామాల అందరినీ పిలిచి అందరినీ తోడుకొని వస్తాం మే ముప్పై ఒకటి తారీఖు.
మేము ఎల్లవేళలా రాయలసీమ కోసము సారు చెప్పినట్టు స్టిక్కర్లు అతికించి ఇంటింటికి ప్రచారం చేసి ప్రజలందరినీ చైతన్యం చేస్తారని మనసారా.
మా గ్రామం నుండే కాదు, మొత్తం ప్రతి ఊరు తిరిగి ప్రతి ఊరిలో మోటివేట్ చేసి
సిద్ధేశ్వరాలు నుంచి సాధ్యమైనంత ఎక్కువ చైతన్యపరచడానికి ప్రయత్నం.
అందరం సహకరిస్తాము. మా ఊరు నుండి
సమస్యను ప్రతి ఒక్కరికి మా ఊరు తెలియజేసి, గ్రామ ప్రజలకు, గ్రామ పెద్ద మనుషులందరికీ తెలియజేసి ఈ మీటింగ్ కు అందరినీ తోడ తోలుకొచ్చేలాగా చూస్తానని.
మా వంతు సహకారం మేము ముప్పై ఒకటికి ఖచ్చితంగా చేస్తాం. అధికార
ఈ సిద్ధేశ్వరం అడవుకు గతంలో పోయినప్పుడు ప్రభుత్వాలు ఎన్నో ఆటంకాలు సృష్టించినా అడ్డదారులలో పోయి సిద్ధేశ్వరం అడవు చేరుకొని మా మద్దతు
కూడా ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేసి అందరినీ కదిలించి అందరినీ సంగమేశ్వరం ఆ ముప్పై ఒకటి డేట్ నాడు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాం.
ఒక యువ రైతును నా వంతు సహాయంగా నేను ముప్పై ఒకటో తేదీ నుంచి యువ రైతును తోలుకొస్తాను.
మే ముప్పై ఒకటో తారీఖు తలపెట్టినటువంటి ఉద్యమానికి మా ఊరు నుంచి సాధ్యమైనంత వరకు సహకరి సేకరించి తీసుకొని వస్తాం.
రైతులకు ఈ విషయం మీద అవగాహన కలిగించాలి.
మీకు సంపూర్తి సహకారంగా మీకు మీ మేము మేము ముప్పై ఒకటి తేదీ నాడు మేము మా గ్రామం నుంచి సంతృప్తికర.